మోడీ గారన్నా తెలుసు కదా మీ అందరికీ మహానుభావుని చరిత్ర తెలుసు కదా మీ అందరికీ చాలామంది వ్యక్తిగతంగా దూషించే ప్రయత్నం చేస్తున్నా మరి పర్సనల్ డా క్యారెక్టర్ డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నా నేను అడుగుతున్నా మోడీ గారికి ఆస్తిపాస్తులు ఇవ్వన్నా ఆస్తిపాస్తులు లేవన్నా కుట్రలు కుతంత్రా తెలియదన్నా కేవలము ఐదు లక్షల రూపాయల బ్యాంకు బ్యాలెన్స్ మాత్రమే అన్నా ఈ పదవి వద్దనుకుంటే ఈ పదవి వద్దనుకుంటే ఇలా పదవిని పక్క పెట్టి బయటికి వస్తే జబ్బకు సంచేసి మాత్రమే బయటికి వచ్చేడానికి ఒక మహా ఋషి మన నరేంద్ర మోడీ అన్నా కాంగ్రెస్ దారా నా నరేంద్ర మోడీ మీద పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసే కాంగ్రెస్ చోటల్లారా దద్దమ్మలారా నా నరేంద్ర మోడీ మొండి మొలోడు కాదన్నా నా నరేంద్ర మోడీ ఈ దేశాన్ని సర్వనాశనం చేసి అవినీతి పాలనతో కుటుంబ పాలనతో అవినీతి అక్రమాలతో ఈ దేశాన్ని సర్వనాశనం చేసిన కాంగ్రెస్ పార్టీని మెడలు వంచి బయటికి పంపించిన జగం ఉండి నా నరేంద్ర మోడీ అన్న ఈ దేశంలో ఈ దేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి ఏ దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహి చలగా నహి చెలగా చెప్పి నా శ్యామా ప్రసాద్ ముఖర్జీ బలిదానాన్ని వృధా పోనీయకుండా త్రీ సెవెంటీ ఆర్టికల్ ను రద్దు చేసిన జగం మొండి నా నరేంద్ర మోడీ అన్న అరే ముస్లిం మహిళల మనోబలం కాపాడుతూ ముస్లిం మహిళల బతుకులు బాగు పాడాలని చెప్పి త్రిపుల్ తలాక్ ను రద్దు చేసిన జగం మొండి నా నరేంద్ర మోడీ అన్నా ఐదు వందల సంవత్సరాలుగా ఐదు వందల సంవత్సరాలుగా ఈ దేశంలోని హిందువులు ఎదురు చూస్తున్నటువంటి రామ జన్మభూమిలో నా రాముల వారి మందిరాన్ని నిర్మించి స్వహస్తాలతో స్వహస్తలతో ప్రాణ ప్రతిష్ట కార్యం చేసిన జగం వండి నా నరేంద్ర మోడీ అన్నా ఈ దేశంలో పేద ప్రజలకు వ్యాక్సిన్ ఇచ్చిన నరేంద్ర మోడీ అన్న జగం వండి అన్నా ఈ దేశంలో పేదలకు ఇండ్లు కట్టించిన జగం వండి నా నరేంద్ర మోడీ అన్నా ఈ దేశంలో పేద ప్రజలకు అన్ని సదుపాయాలు అనేక సంక్షేమ పథకలిసిన జగమొండి నా నరేంద్ర మోడీ అన్న ఈ కుమ్మడి కరీంనగర్ జిల్లాలో మూతబడ్డ మూతబడ్డ రామగుండం ఎరువుల ఫ్యాకీని తెరిపించిన జగమొండి నా నరేంద్ర మోడీ అన్న ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులిచ్చి వారి స్వహస్తాలతో ప్రారంభోత్సవాలు చేసిన జగమ్మొండి నా నరేంద్ర మోడీ అన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి ఎస్ నా నరేంద్ర మోడీ మేడ్ ఇన్ భారత్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులారా మీ నాయకురాలు మీ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ ఎలియాస్ సోనియా మైనో మీ నాయకుడు రాహుల్ గాంధీ ఎలియాస్ రాహుల్ విన్సీ ఏ దేశానికి సంబంధించిన వ్యక్తులో చెప్పు నా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి సంబంధించిన పార్టీ నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ కు సంబంధించిన పార్టీ నా నరేంద్ర మోడీ పక్కా లోకల్ పక్కా లోకల్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాజం చెప్పాలి ఎస్ భారత్ లో పుట్టి పెరిగి ఈ భారతదేశం కోసం సర్వస్వం త్యాగం చేయడానికి సిద్ధమైన వ్యక్తి కనుకనే ప్రపంచ దేశాలు ది బాస్ గా గుర్తిస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి ఇవన్నీ చూసిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి చేయాలి ఈ దేశం రక్షింపబడాలంటే ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఈ దేశంలో పేద ప్రజల బతుకులు బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే అయ్యి తీరాల్సిందే అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ సిద్ధమై మెజార్టీ స్థానాలను భారతీయ జనతా పార్టీకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తారో ఒక్కసారి